నమస్తే అండి, నా పేరు రాజు. ఇప్పుడు మీరు చూస్తుంది ఏసీని కంప్లీట్గా రిమూవ్ చేసి సర్వీస్ చేస్తున్నాం అనమాట. సో ఇలా చేయడం వల్ల మీకు పవర్ కన్జంప్షన్ అనేది చాలా తగ్గుతుందండి. ఎందుకంటే ఈ కాయిల్లో ఈ డస్ట్ అంతా ఉండిపోయి మీకు కూలింగ్ అనేది ఎఫిషియెంట్గా రాదు. అలాగే ఎక్కువ లోడ్ అనేది కంప్రెసర్ మీద పడుతుంది. సో ఆ ఎయిర్ ఫ్లో అనేది మీకు ఫ్రీగా ఉండదు ఏసీకి. సో అందువల్ల ఎక్కువ లోడ్ అనేది కంప్రెసర్ మీద పడడం వల్ల మీకు ఎక్కువ పవర్ కన్జంప్షన్ అవుతుంది. సో ఇలా కనీసం ఒక అట్లీస్ట్ ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ ఒకసారైనా కూడా ఇలా రిమూవ్ చేసి సర్వీస్ చేసుకుంటే కంప్లీట్గా కాయిల్లో ఉన్న డస్ట్ అంతా క్లీన్ అవ్వడం జరుగుతుంది. సో అందువల్ల మీకు పవర్ కన్జంప్షన్ చాలా చక్కగా ఉంటుంది. అలాగే గ్యాస్ కూడా ఎక్కువ లైఫ్ వస్తుంది అనమాట. సో ఎప్పుడైతే కంప్రెసర్ మీద లోడ్ తక్కువ పడుతుందో ఆటోమేటిక్గా గ్యాస్ లైఫ్ కూడా పెరుగుతుంది. సో ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends.